Hi friends, welcome to our channel. Friends, ప్రపంచమంతా ఎంతో ఇష్టపడే బంగారం ధరలు ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో తెలియని అయోమయ పరిస్థితి. గత 2-3 నెలల క్రితం వరకు వరుసగా పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు గత నెల కాస్త ఊరటనిచ్చాయి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 2024-2025 వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా బంగారం దిగుమతులపై సుంకం తగ్గించడంతో వరుసగా మరుసటి రోజు నుంచి బంగారం ధరలు దిగివచ్చాయి. అయితే 2 రోజుల మురిపం ఉన్నట్లుగానే పసిడి ధరలు మళ్ళీ పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. ఈరోజు బులియన్ మార్కెట్లో గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 64,450 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 70,310 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 88,100 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 200 రూపాయల పెరుగుదల నమోదు చేయగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 220 రూపాయల పెరుగుదల అయితే నమోదు చేసింది. ఫ్రెండ్స్.